Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఏప్రిల్ మూడు, నాలుగు, ఐదు తేదీలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ మూడో తేదీన తెలంగాణ మీదుగా ఇటు రాయలసీమ వరకు ఒక ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో ఏప్రిల్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో రాయలసీమలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే గత వారం పడిన వర్షాల కంటే ఈసారి పడే వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏప్రిల్ ఐదో తేదీన మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరింత బలపడి వాయుగుండంగా మారి ఏప్రిల్ ఏడో తేదీ నాటికి ఇటు తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర దిశగా దూసుకొచ్చే అవకాశాలున్నాయని, అటు ద్రోణి ఇటు అల్పపీడనం ఈ రెండింటి ప్రభావంతో రాబోయే నాలుగు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, కొన్ని చోట్ల వడగళ్ళు కూడా రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఏప్రిల్ మూడో తేదీన ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, రాయదుర్గం, రాయచోటి, కదిరి, ఆదోని, ఆత్మకూరు, గిద్దలూరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల వడగళ్ళు కూడా రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, మచిలీపట్నం, ఏలూరు, కాకినాడ, కోనసీమ ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాగల నాలుగు రోజులు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా లేకపోతే ఈసారి తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా గత వారం పడిన వర్షాల కంటే ఈసారి తెలంగాణ జిల్లాలో అధికంగానే వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల ఈదురుగాలులు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశాలు ఉన్నాయని, ఉరుములు మెరుపులతో కూడిన భారీ పిడుగులు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నల్గొండ, సిద్దిపేట, మెదక్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఏప్రిల్ మూడవ తేదీ నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత కొనసాగి సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒకసారిగా వాతావరణం మారి భారీ పిడుగులతో కూడిన వర్షాలు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు వరి, మామిడి, మొక్కజొన్న రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.